హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి మార్చి నెల పదిహేను రెండు వేల ఇరవై ఐదు అనగా శనివారం. శనివారం ఈరోజు కూడా కొన్ని కొన్ని చోట్ల అది బేరాలు జరుగుతూ ఉన్నాయండి. మరి మీరేంది వీడియో ఏంది శని ఆదివారం కూడా పెడుతున్నారని మీరు అనుకోవచ్చు. కొంతమంది ఫ్రీగా ఉన్న వాళ్ళు ఈరోజు ఈ ఖాళీ పూటలో చూస్తారు, మార్కెట్ గురించి తెలుసుకుంటారని చెప్తున్నాను. అదిగాక నేను చెప్పేది రేట్లు కాదు, మార్కెట్ పరిస్థితులు చెప్తున్నాను. మరి అయినా మరి ఒక ఆయన డైలీ కామెంట్ చేస్తున్నాడు. ఒకటి కామెంట్ చేయడం మంచిదే, నాకు సపోర్ట్గా ఉంటుంది. కానీ అని బ్యాడ్ కామెంట్లే. సరే ఏదేమనగానే లాస్ట్ దా చూడండి, లాస్ట్ దా చూస్తే నీకు లాభం అన్న మాకేంది అంటున్నారు. మీరు తెలుసుకోవాలనుకుంటే చూడండి, లేక లేదు. అయితే ఈరోజు ఒక టాపిక్ చెప్పాలనుకుంటున్నా. మరి అది రాజకీయ పరంగా ఏం కాదు, మనం రాజకీయ పరంగా చెప్పలేం. మన ఛానల్ సోషల్ మీడియా అన్నాక అందరూ సమానం, మనం అందరం ఒకటే. అయితే ఒక ఆయన ఎగుమతి ఆయన ఏమన్నాడంటే, ఒక మాట చెప్పు అబ్బాయి అన్నాడు. ఆ మాట చెప్తే అన్న నా ఛానల్ ఇదైపోద్ది అన్న చూడండి, ఏముందమ్మా రైతుల కోసమే కదా, రైతులు నీకు సపోర్ట్ చేస్తారు, ఇబ్బంది లేదు, అది చెప్పు ఉన్నది ఉన్నట్టుగా అన్నాడు. అది చెప్పాలనుకుంటున్నా. మరి ఏదేమన్నా అదే ఇవాళ పరిస్థితి ఏంటంటే ఇవాళ కూడా బేరాలు జరుగుతున్నాయండి. అయితే ఇప్పటికీ ఒక ఆయన ఇంకా కామెంట్ చేస్తున్నారు, అన్న తేజాలు పెరుగుతాయి, ఎప్పుడు పెరుగుతాయి, వచ్చే నెల పెరుగుతాయా, మే నెల పెరుగుతాయి, ఏప్రిల్, ఎవరు చెప్పలేము, పెరుగుతాయి. అయితే ప్రెస్ ప్రెస్ మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే అన్న, మీరు లైక్ మాత్రం చేయండి, చూసిన వారు లైక్ చేయండి. అయితే ఈ చైనా ఎక్స్పోర్ట్లే రెండు మూడు పార్టీలే జరుగుతున్నాయి, రెండు మూడు పార్టీ వాళ్ళే కొంటున్నారు, పెద్ద ఎత్తులో కొంటున్నారు. అది కూడా దాదాపుగా పది పార్టీల వరకు ఉండేవి చైనా వెళ్ళడానికి ఎక్స్పోర్ట్కి. వాళ్ళు ఎవరు కొనట్లా, ఇద్దరు ముగ్గురు పార్టీలు కొంటున్నారు. వాళ్ళు కూడా బాగానే ఎక్కువ కొంటున్నారు తేజాలే. అది బంగ్లాదేశ్ ఎక్స్పోర్ట్ ఆగింది. ఎందుకు ఆగింది ఏందనేది అయితే మాత్రం అంటున్నారు. ఏమంటున్నారంటే ఈ లోడింగ్లు వేసేటప్పుడు ఈ డబ్బులు కాడ ఇవన్నీ డబ్బులు కాడ ఇబ్బంది వచ్చి ఇవన్నీ విధాలుగా మార్చి నెక్కలని చెప్పి ఆగారని కొందరు అంటున్నారు, కొందరు లేదు అసలు ఆగారు, మొత్తానికి ఆగారని కొందరు అంటున్నారు. ఏది ఏమనేది రేపు సోమవారమైనా చెప్పలేము, లేదా ఈ నెల అయితే కానీ చెప్పలేమండి. అయితే చైనా ఎక్స్పోర్ట్లు అయితే కొన్ని జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే ఎక్కువగా మన మార్కెట్ యార్డ్లోనండి చెప్తున్నా చూడండి, ఈ థాయిలాండ్ వెళ్తుంది. టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీలు ఎక్కువగా థాయిలాండ్ వెళ్తాయి అనమాట. థాయిలాండ్లో కాయ స్వీట్ వస్తుంది, స్వీట్ ఉన్న కారం వాళ్ళు ఎక్కువ వాడతారండి. థర్టీ ఫోర్లో వచ్చేసరికి అయితే త్రీ థర్టీ ఫోర్ క్వాలిటీలు సిమ్లా, కొలంబో ఇటు వెళ్తుంటాయి ఎక్స్పోర్ట్లు అనమాట. నెక్స్ట్ తమిళనాడు ఈ ఏరియాలు పోతుంటాయి ఎక్కువగా అయితే మాత్రం. తేజ వచ్చేసరికి బంగ్లాదేశ్ పోయిద్ది, కొలంబో ఎక్కువగా పోద్ది అనమాట. బంగ్లాదేశ్ కొలంబో ఎక్కువ పోద్ది, తర్వాత చైనా పోయిద్ది అనమాట. చైనాకి వెళ్తుంటాయి అనమాట. ఏదేమైనా క్వాలిటీల పరంగా అలాగే చెప్పాలంటే ఇంకా ఆయన చాలా చెప్పాడు, అన్నీ నేను టైం లేక కొన్ని రాసుకున్నా కొన్ని రాయలేదు. ఆ టైంలో ఏదో టెన్షన్ ఏదో దీనిగా సిమ్ము చెప్తున్నా. వీడియో నేను ఎనిమిదిన్నర తొమ్మిదింటికి అప్లోడ్ చేస్తే పదిన్నర పదకొండుకి అప్లోడ్ అవుతుంది. ఏం చేస్తామండి, ఆ ప్రాబ్లం వల్ల నేను సెల్ షాపు తిరుగుతున్నా రోజును సిమ్ముల కోసమని. ఎన్ని సిమ్ములు తీసుకున్నా ఏం తీసుకున్నా కానీ వీడియో అప్లోడ్ అవడం చాలా కష్టం అవుతుంది. మాకు యాడ్లో మా కొట్టు వాళ్ళు కాడ అంతకుముందు వైఫై ఉండేది, ఇప్పుడు వాళ్ళ వైఫై అయిపోయింది. ఈ నెల ఫస్ట్ తారీఖు దాకా అయిపోయారంట. ఆ ఇబ్బంది వచ్చి ఈ నెలలో చాలా ఇబ్బందులు పడుతున్నా, ఏం చేస్తాం, దానికోసమని వీడియో లేట్ అయిపోతుంది. ఆ టెన్షన్లో కొన్ని రాసుకోలేకపోయినా అని చెప్పి చాలా వివరాలు చెప్పాడు. అన్న ఎక్స్పోర్ట్లు అయితే ఇంత తొందరగా రావు అని కూడా చెప్పాడు. అది చెప్తా ఇప్పుడు కాదు, దానివల్ల నాకు ప్రాబ్లం వస్తుందేమో భయం వేస్తుంది, అది చెప్తామంటే ఆయన చెప్పిన మాట అయితే మంచిదే చెప్పాడులే. అయితే రైతులకు ఒకసారిగా హార్ట్ అటాక్లో ఉండేది అట్లాంటి విషయం న్యూస్ చెప్తే. అయితే మార్కెట్ మాత్రం ఇప్పుడు పెరిగింది రేపు పెరుగుతుంది కాదు, ఏసీలో స్థితి. అయినా ఒక ఆయన మాత్రం కర్నూలు నంద్యాల ఏరియాలో ఉన్న పచ్చి జొన్నలు ఎట్లా జరుగుతున్నాయని చెప్పి డైలీ కామెంట్ చేస్తున్నాడు ఆయన, కొంచెం సపోర్ట్ చేస్తున్నాడు. కానీ ఆ జొన్నల గురించి మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. పచ్చి జొన్నలు ఎట్లా వేస్తున్నారు అన్న అని చెప్పి అడుగుతున్నాడు ఆయన. దాని గురించి తెలిస్తే కామెంట్ చేయండి, ఆయనకు నేను రిప్లై ఇస్తాను. ఓకే, అయితే మాత్రం ఈ టూ జీరో ఫోర్ త్రీ మాత్రం పదహారు వేలు దాకా జరుగుతుందండి. సూపర్ టెన్ వచ్చేసరికి డే లక్ష రకాలు అయితే పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు, పదమూడున్నర, పద్నాలుగు వేస్తున్నారు. లేదంటే మాత్రం మీడియాలు మీడియం బెస్ట్లు ఎనిమిది వేలు నుంచి వేస్తున్నారు. నెమ్ములు ఉంటే ఎనిమిది వేలు నుంచి తొంభై, తొంభై ఐదు, వంద, నూట పది రూపాయల దాకా వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే నూట పదిహేను, ఇరవై రూపాయల దాకా వేస్తున్నారు అండి. డీలక్స్ ఉంటే ఇరవై ఐదు, ముప్పై అట్లా జరుగుతున్నాయి క్వాలిటీలు అండి. అన్నీ మాకెందుకు వేయట్లేదండి అంటే ఏం చెప్తాం, అక్కడ జరిగేదాన్ని బట్టి. డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే మాత్రం మొన్నటిదాకా పదకొండు, పదకొండున్నర, పన్నెండు జరిగేది. అట్లాంటి ఇప్పుడు ఒకసారి డౌన్ అయిపోయింది, దానికి ఎనభై ఐదు రూపాయలు నుంచి అడుగుతున్నారండి. ఇంకా వాటిలో డబల్ ఫైవ్ త్రీ వన్ ఉన్న టాప్ రేట్ ఏంటంటే ఇప్పుడు కారప్పొడి వాళ్ళు వాళ్ళు వీళ్ళు వేసుకుంటున్నారు, అది కూడా రంగు వస్తుందని చెప్పి ఆరు వేలు నుంచి కూడా జరుగుతున్నారు. ఏసీ రకాల కాయలు లాంటివి మీడియాలు తెలప రుచిన అయితే అరవై ఐదు, డెబ్బై, డెబ్బై ఎనభై రూపాయలు కూడా జరుగుతున్నాయండి. అరవై ఐదు రూపాయలు నుంచి వేస్తున్నారు డబల్ ఫైవ్ త్రీ వన్ తెలప రెండు అయితే. రంగు ఉంటే ఎనభై, ఎనభై ఐదు, తొంభై వేస్తున్నారు. థమ్స్అప్ కలర్లో వేరే కలర్ చెప్పుడైనా ఆ కలర్గా ఉంటే వంద, నూట ఐదు వేస్తారమ్మా, అంతకు మించేది లేదు. నూట పది రూపాయలు వేయాలంటే కడి కష్టం, క్వాలిటీ ఉండాలన్నారు. నూట ఐదు రూపాయలు టాప్ రేట్గా జరుగుతుంది. సింజండి బ్యాడ్కి మంచి డిమాండ్ ఉండేది. సింజండి బ్యాడ్కి కూడా బాగా డౌన్ అయింది. అది కూడా టాప్ రేట్ డీలక్స్ ఉంటే పదకొండు, పదకొండున్నర వేస్తున్నారు. లేదంటే అది కూడా వంద, నూట ఐదు, తొంభై ఐదు రూపాయలు కూడా జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి మంచి రంగు కలర్కి వాడుతారు కాబట్టి దానికి దానికి పదమూడున్నర, పద్నాలుగు వేలు జరుగుతుంది. అది వచ్చేసరికి డీలక్స్ రకాలు ఉంటే. లేదంటే పన్నెండు, పన్నెండు ఐదు, పదమూడు లోపు వేస్తున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు అయితే మాత్రం తొమ్మిది వేలు నుండి మార్కెట్ జరుగుతుందండి. అది వచ్చేసరికి అయితే మాత్రం నెమ్ములు ఉన్నా కానీ పది వంద రూపాయలు లోపు, పది లోపే జరుగుతుంది. తొమ్మిది వేల నుంచి కూడా వేస్తున్నారు అవి వచ్చేసరికి అయితే. కర్నూలు డీడీ కూడా బాగా క్వాలిటీలు తగ్గిపోయినాయి. క్వాలిటీలు లేక మార్కెట్ బాగా పదివేల ఐదు వందలు, పదకొండు, పదకొండున్నర, పన్నెండు వేలు ఎక్కువ జరుగుతున్నాయండి. క్వాలిటీలు లేక మెయిన్ విషయానికి వచ్చేసరికి అయితే మాత్రం. అలాగే మీకు సీక్రెట్ చెప్తున్నాను, చాలామంది ఏమన్నారంటే పోయిన పదేళ్లలో మూడేళ్ళు స్టడీ మార్కెట్ ఉంచారు. పోయిన రాజకీయ ప్రభుత్వంలో మూడేళ్ళు స్టడీ మార్కెట్ ఉంచారు. ఈ ప్రభుత్వంలో మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఐదేళ్ళు కూడా మార్కెట్ పెరిగేది లేదని ఒక ఆయన చెప్పాడు. ఒకరు కాదు, నలుగురు ఐదు చెప్పారులే, కానీ ఒక ఆయన గట్టి మాట చెప్పాడు. ఇంతకుముందు నుండి చాలామంది చెప్తున్నారు. నిన్న చెప్పాను పెద్ద ఎక్స్పోర్టర్ ఆయన చెప్పాడు, ఇది ఇంతే ఉండేది, ఎందుకంటే వాళ్ళు పిండిస్తున్నారు ఎక్స్పోర్ట్ వాళ్ళు వదిలేయడం పబ్లిక్ వదులుతున్నారు కానీ వెనక పిండిస్తున్నారు కొనే వాళ్ళని, అందుకని చెప్పి ఇంతే ఉండొచ్చు, పెరిగేది అయితే కష్టం అమ్మ, ఐదేళ్ళు ఎలాగే ఉండుద్ది అని అన్నారు. ఈ విషయం పబ్లిక్ చేయబాకండి మీరు, ఇంతే వినకపోతే ఏం చేయలేము, పర్లేదు, కానీ వింటే మాత్రం అది ఈ విషయం చెప్పారండి. రైతులు అనేవారు భయపడతారని కొద్దిగా టెన్షనే, కాకపోతే ఈ విషయం నేను మంచో చెడో కానీ చెప్పాలనిపించింది మీకు, ఏదైనా ఉన్నది ఉన్నట్టు మాట్లాడదామని అనిపించి చెప్తున్నానండి. తను చెప్పిన మాట అన్న ఐదేళ్ళు అయితే మార్కెట్ రాదు, కా చాలా కష్టం రావాలంటే, ఒకవేళ వచ్చినా వెయ్యి ఐదు వందలే మార్కెట్ పెరిగిద్ది కానీ ఎక్కువేం పెరగదు అని చెప్పారు. ఏంటి ప్రభుత్వ పరంగా ఇది పబ్లిక్ అయిపోతుంది, నాకు భయం వేస్తుంది, అందుకని చెప్తున్నాను. ఓకే, అయితే మాత్రం కొన్ని ఇవన్నీ లోకల్ లోకల్ ఏరియాలు వెళ్తున్నాయి, లాంగ్ వెళ్తున్నాయి, కానీ రేట్ ఇంక ఇలాగే జరగవచ్చు అని కూడా చెప్పాడు ఆయన. సరుకు ఎందుకు పోవట్లేదు, బాగానే పోతుంది, ఎక్స్పోర్ట్లు జరుగుతున్నాయి, కానీ పెరిగే విషయం అయితే చెప్పలేమన్నా, ఈ విధంగా ఉంది పరిస్థితి అని చెప్పాడు ఆయన అయితే. ఓకే, మరి మరి మీకు ఇది ఎట్లా అర్థమైందో కానీ తేజ మాత్రం మహా అయితే ఇంకా నూట నలభై నలభై ఐదు రూపాయలు పెరగవచ్చు, కానీ ఇంకా అంతకన్నా పెరగలేదని కూడా చెప్పారు. అయితే ఆయన చెప్పాడని నేను నేను మీకు చెప్పిన మీరు ఇప్పుడు అమ్మేసుకున్నారు అనుకో, రేపు రేటు రేటు పెరిగింది అనుకో, మళ్ళీ నన్ను అంటే మరి నేనేం చేయలేను, చెప్పలేమన్నా. రేటు మార్కెట్ విషయం ఎప్పుడు ఎట్లా ఉండిద్దో ఏమి చెప్పలేమన్నమాట. కాకపోతే ఇక్కడ సిచ్యువేషన్ బట్టి చెప్పింది నేను చెప్తున్నాను. అయితే వాళ్ళు ఎక్స్పోర్టర్ వాళ్ళు పార్టీ వాళ్ళు కాబట్టి వాళ్ళు చెప్పారు, వాళ్ళ అవగాహన బట్టి. అలాగని మీరు అమ్మితే మంచిది అన్నట్టుగా చెప్పారేమో తెలీదు, ఇలాగే చెప్పారు తెలీదు, కాకపోతే నాకు ఈ విషయం చెప్పారు. అది మరి మీకేమనిపిస్తుంది దాన్ని బట్టి మీరు చూసి ఆలోచించుకోండి. కానీ నేను చెప్పి నేను అమ్మేసి మళ్ళీ రేపు పొద్దున్న రేటు పెరిగినాక అన్నా నువ్వు అమ్మి మనం అని అంతే మళ్ళీ ఏం చేయలేను. అలాగని ఏసీలు పెట్టుకోవచ్చు లేదని కొందరు అడుగుతున్నారు, పెట్టుకోవచ్చు, ఈ రేట్ అయితే ఉన్నది ఎంతో కొంత పెరిగిద్దని చెప్పమని చెప్పారు నాకు చాలామంది చెప్తున్నాను. అలాగని రేపు పొద్దున్న రేటు పెరగకపోయినా నన్ను అనొద్దు, చూసి తెలుసుకోండి నాలుగు పక్కల నాలుగు విధాలుగా ఏంది పరిస్థితి, ఏంది మార్కెట్ విషయం ఏందని. తాలు ఇప్పుడు కూడా తేజ తాలు డెబ్బై అరవై ఐదు రూపాయల నుంచి డెబ్బై డెబ్బై ఐదు రూపాయలు తాలు కొని ఇప్పుడు ఏసీలో పెడుతున్నారు. సో సో నెక్స్ట్ అలాగే థర్టీ ఫోర్ తాలు స్టాకులు పెడుతున్నారు. నెక్స్ట్ అలాగే టూ సిక్స్ కానీ సార్కులు ఇవన్నీ ఆరుమూరు తారు కూడా డిమాండ్ పెడుతున్నారు. ప్రతి ఒక్క క్వాలిటీ తాలు కానీ ఎరుపులు కానీ చాలామంది డబ్బులు ఉన్న వాళ్ళందరూ కొనుక్కొని దాచిపెట్టుకుంటున్నారు. అయితే ఒకటి రేపు పొద్దున్న నాకు ఎమ్మటే రేటు కావాలి అనేటప్పుడు దాచిపెట్టొద్దు, వస్తే వచ్చింది లేత లేదులే అంటేనే ఏసీలో పెట్టుకోండి. అన్న ఏసీలో పెట్టాము వచ్చే నెల పెరిగిద్దా తర్వాత నెల పెరిగిద్దా అనేటట్టు వద్దు, పెట్టుకోవద్దు, అమ్ముకోండి. అలాగే మమ్మల్ని తినేవద్దు. అలాగే చెప్తున్నా అన్న, ఏం లేదు కానీ అట్లా మీరు అర్థం చేసుకోండి. చూసి పరిస్థితులు మేము చెప్పామని కాకుండా నలుగురిని అడిగి ఇన్ఫర్మేషన్ కనుక్కొని మార్కెట్ పరిస్థితి ఏంది, ఈ వ్యవహారం ఏంది అని కనుక్కొని చెప్పుకోండి. నేనే మాటలు వంద చెప్తాం, పనులు ఎవరు చేయలేరు. నేను వంద చెప్తాను, నలుగురు రెండు సాయం చేస్తున్నాను లేదు, నా వెనకాతల రూపాయలు లేదు, ఏడ నుండి తెచ్చి సాయం చేస్తాం. ఆ రకంగా మాటలతో పనులు అయ్యేది కాదు, ఈ చేతలతో పనులు అయ్యేది. కాబట్టి చూసి తెలుసుకోండి. మీరు ఒకటికి రెండు సార్లు చూసి తెలుసుకొని ఏదైనా చేయండి. కానీ ఒకరు చెప్పారని మీరు చేయొద్దు. ఒకరు నా మాట కూడా నమ్మొద్దు. అలాగంటే చెప్తున్నా ఎవరైనా కానీ ఒకరు సొంత అన్నముడు మాట సొంత తండ్రి మాట నమ్మలేని రోజుల్లో ఉన్నాం ఇప్పుడు. కాబట్టి ఏదైనా ఒకరికి నలుగురిని అడిగి కనుక్కొని చూసి తెలుసుకోండి. అయితే అందరు చెప్పేది ఏంటంటే రేట్ అయితే కొద్దిగా కష్టమే రావడం అయితే అని కూడా అన్నారు. అది కూడా కనుక్కోండి, నేను అన్నానని కాదు కానీ చూసి ఏసీలో పెట్టాలా పెడుతున్నాయా ఎక్కుతున్నాయితే ఏసీలు అయితే మాత్రం కొన్ని దాదాపుగా ముప్పై నలభై ఏసీలు మే మార్చి లాస్ట్ కల్లా క్లోజ్ అవుతాయి. ఇంకా చాలా ఏసీ వంద ఏసీలు ముప్పై నలభై ఏసీలు అయిపోతే ఇంకా యాభై అరవై ఏసీలు ఉన్నాయి. ఆ యాభై అరవై ఏసీలు కంటిన్యూస్లో ఉంటాయి. అవి కూడాను సరుకు ఇలాగే వస్తే నాలుగు నెలలు ఐదు నెలల దాకా ఫుల్ అవుతాయి. లేదంటే కొన్ని ఆగిపోతాయి, అన్నీ ఫుల్ అవ్వు, అన్నీ ఫుల్ అయిపోతాయి. నేను నేను చెప్పట్లా, కాకపోతే కంటిన్యూస్గా రన్నింగ్లో ఉన్నాయి. అన్ని ఏసీలు పెడుతున్నారు, పెట్టే ఏసీలు బాగానే పెడుతున్నారు, పెట్టేవాళ్ళు మిగతా వాళ్ళు అమ్ముకుంటున్నారు. అది మీరు చూసి తెలుసుకోండి. మిమ్మల్ని దాచిపెట్టమని చెప్పట్లేదు, అమ్ముకోమని చెప్పట్లా. సిచ్యువేషన్కి తగ్గట్టుగా చూసి ఆలోచించి నలుగురిని కనుసి కనుక్కోండి, నువ్వే కాకుండా నీ పక్క ఊరు రైతుని కూడా కనుక్కోండి. అవసరమైతే మీకు గ్రూప్ లాగా యాడ్ చేశాను, అందులో జాయిన్ అవుతా ఉండండి. నేను లింక్ పంపిస్తాను మీకు వాట్సాప్లో హాయ్ అని పెడితే ఆ లింక్ పంపిస్తాను. లింక్లో మీరు జాయిన్ అయ్యారు అనుకో, కొన్ని ఏవో తెలిస్తే మీకు చెప్తాను, అంతేగాని నా సొంతంగా నేనేం చెప్పను, నలుగురు చెప్పిందే చెప్తాను. నేను నేను ఎందుకంటే ఆటో తోలుతా అందరిని దీనికి కడుక్కుంటా వీలైనంత దీనికి ఏదో ఏదాని కానీ. అలాగని నిన్న ఒక ఇద్దరిని అడిగితే చెప్పారనమాట. ఈవేళ కూడా వీడియో ఎనిమిదిన్నర తొమ్మిదింటికి తీసినాను, మరి ఇది ఎప్పుడు అప్లోడ్ అవుతుంది ఏమో తెలియదు. ఈ నెట్తో సగం ప్రాబ్లం అవుతుంది. వీలైతే లైక్ చేయండి, మన ఛానల్కి మాట సపోర్ట్ చేయండి. మీకోసం ఎప్పుడు మన డాన్స్ సూర్య అనుకోండి. Okay, thank you.